Hi friends, good morning, welcome back to our channel simply Sirisha. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇది వచ్చేసి సండే రోజు అనమాట. జస్ట్ ఇప్పుడే లేచాను అండ్ అదిగోండి మా పెద్దోడైతే ఇంకా లేవలేదు, పడుకునే ఉన్నాడు. మా చిన్నోడేమో లేచి లేవగానే ఇంకా సావిడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు అనమాట. సో ఇవాళ బాగుంది అండ్ తుప్పర పడుతుంది అనమాట. జస్ట్ ఇప్పుడే తుప్పర అయితే స్టార్ట్ అయింది, చాలా బాగుంది వెదర్ కూడా. సో అందుకే ఇంకా మా వాడైతే అంటే ఇవాళని కాదులేండి, ప్రతిరోజు ఇక లేవగానే అక్కడికి వెళ్ళిపోతాడు. సో అది సో ఇంకా ఇవాళ అయితే సండే కదా, సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆల్మోస్ట్ వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సో ఇంకా మార్నింగ్ కొంచెం సేపు అట్లా సావిడి దగ్గర ఆడుకొని ఇంకా కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే పిల్లలకి మిల్క్ ఇచ్చేస్తున్నానండి. అంటే బ్రేక్ఫాస్ట్ కూడా అర్లీగానే అయిపోయింది. కాకపోతే చెప్పాను కదా పిల్లలు నైట్ టైం సరిగా తినట్లేదు, అర్లీగా పడుకుంటున్నారు, తినేటప్పుడే పడుకుంటున్నారని. సో ఇంకా మార్నింగ్ లేవగానే కొంచెం ఆకలేస్తుంది కదా, సో మిల్క్ ఇస్తే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి సో ఫస్ట్ అయితే మిల్క్ ఇచ్చేస్తున్నాను అనమాట. సో వాళ్ళకైతే మిల్క్ ఇచ్చేసాను. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఇవాళ వచ్చేసి పూరి అనమాట. సో పూరి అను ఇంకా బాంబే కర్రీ అంటే ఆలు కర్రీ. సో ఇంక ఇక్కడ కర్రీ కూడా చేస్తున్నాను. పెద్దగా రెసిపీస్ అయితే ఏమీ షేర్ చేయలేదులేండి. కాకపోతే మనం పూరికి బొంబాయి కర్రీ చేస్తాం కదా, అంటే ఆలు కర్రీ చేస్తాం కదా, అందులో శనగపిండి వేస్తాం కదా. సో శనగపిండి కాకుండా వేరేగా ఏదైనా రీప్లేస్ చేసుకోవచ్చు అనేది చూపిస్తాను.
ఎందుకే నాతో పచ్చి పొక్కమ్మా, పలుకమ్మా ప్లీజ్ అమ్మా, ప్లీజ్ పలకవే.
ఇంకా నాకేంటమ్మా
మీకు లేవులే పోయావు.
ఇందాక కాఫీ టీ తాగేట్లు
అబ్బాయి అయ్యి అబ్బాయి అసలే అందరితో పచ్చంట, అందరితో పచ్చేసి ఏం చేస్తాడు.
సో ఇంక ఇక్కడ మా షన్నుగాడు నాతో పచ్చంటండి, పలకడంట. అంటే మిల్క్ ఇచ్చాను కదా, సో లాస్ట్లో కొంచెం తాగలేదు తాగలేదు అని చెప్పేసి తిట్టాను అనమాట. ఇంక అందుకని నీతో పలకను నీతో పచ్చ అని చెప్పేసి అంటున్నాడు. అంటే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇచ్చాను అనుకోండి, అట్లా కొంచెం వదిలేసినా ఏమనను. కానీ మా అర్లీ మార్నింగ్ అంటే ఎంటీ స్టమక్తో ఇచ్చాను కదా, ఆకలి కూడా వేస్తుంది, ఆకలి వేస్తుందేమో అని చెప్పేసి నేను ఇస్తే వాడేమో కొంచెం అట్లా తాగలేదని తిట్టాను. సో ఇంక అందుకని వాడు నేను పలకనని చెప్పేసి అంటున్నాడు. సో అది ఇంక ఇక్కడ చూసారు కదండి, నా కర్రీ అయితే అయిపోయింది. లాస్ట్లో ఏం చేశాను అంటే కాచి చల్లార్చిన పాలైతే యాడ్ చేశాను. శనగపిండి వేయలేదు, శనగపిండి ప్లేస్లో పాలైతే యాడ్ చేశాను అనమాట. అంటే కర్రీ మొత్తం కూడా సేమ్ ప్రాసెస్, మనం బొంబే కర్రీ ఎలా అయితే చేస్తామో అదే ప్రాసెస్, కానీ శనగపిండి వేయకుండా లాస్ట్లో అంటే కర్రీ మొత్తం అయిపోయింది, ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాము అనుకునే టైంలో ఇట్లా కాచి చల్లార్చిన పాలు అయితే యాడ్ చేశాను. ఇలా చేస్తే కర్రీ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. జనరల్గా పిల్లలు ఏంటి అంటే కర్రీ తినడానికి చాలా ఇష్టపడతారు, ఎందుకంటే కొంచెం స్పైస్ తక్కువ ఉంటుందని చెప్పేసి మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. సో అట్లా పిల్లలకి శనగపిండి అవాయిడ్ చేయాలి అనుకున్నప్పుడు, లేదంటే టైంకి ఇంట్లో శనగపిండి లేకపోయినా ఒకసారి ఇట్లా పాలు యాడ్ చేసి కర్రీ చేయండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అంటే ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేస్తేనే కదా ఏదైనా మనకి తెలిసేది. ఇంకా కర్రీ ఇలా మిల్క్ యాడ్ చేసి చేసే పనే అయితే పొటాటో బాయిల్ చేసుకుంటాం కదా, ఆల్మోస్ట్ స్మాష్ చేసి అక్కడక్కడ కొంచెం పీసెస్ లాగా ఉంచుకోండి, అప్పుడు మనకి టెక్స్చర్ కూడా బాగుంటుంది. సో ఇంకా తర్వాత పూరీలు కూడా కాల్చుకున్నాను, ఇంకా అందరు తినేశారు. ఇవాళ అర్లీగా చేశాను, అమ్మ ఊరు వెళ్ళాలన్నమాట. సో అందుకని అర్లీగానే చేసేసాను, అందరు తినేశారు. లాస్ట్లో నేను తింటున్నాను. ఇంకా తిన్న తర్వాత ఇదిగోండి పెద్దనాన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. అన్నయ్య వాళ్ళు వచ్చారనమాట, అన్నయ్య వదిన మనో వచ్చారు. సో అందుకని వచ్చాను అనమాట. పిల్లలు అయితే చూడండి, మా పిల్లలు ఆడుకుంటున్నారు.
స్నానం చేసావా?
ఏడేం బాగాలేదని శిరీష, మేము నేను కాలువకం వెళ్ళలేదే.
చేసావా? అయిపోయింది ఆల్రెడీ. మనో హాయ్ చెప్పు. మనో హాయ్. స్లీప్ మోడ్ యాక్టివేటెడా?
వచ్చింది.
దొల్తీయేమో. హాయ్ ఇటు హాయ్
ఇది పాడేసానా?
హాయ్. అయ్యి దొల్తీ వదిన.
పాడేసాను, ఇది పాడేసింది.
అబ్బాయి నిద్రపోతాడంట రండి, మీకు కూడా ఇష్టపడతా.
పోసుకోలేదు.
వీళ్ళ పోసుకునేది వీళ్ళు ఎప్పుడు తప్పించుకుందామా అని ఎదురు చూస్తున్నారు తిండికి నీళ్ళకి.
ఫ్యాన్స్ ఫ్యాన్స్ బాధ
అయ్ అందుకేనా మేల్కొంటున్నారు. షన్ను మనో మనో
ఇది చేత నొక్కుతున్నాడు చేత అంటరా
యాభై మంది వేసి.
మనో మనో
ఉందిగా ఏసీ
హాయ్ చెప్పొద్దునా?
చేత అంటారా?
సో ఇంకా నేనైతే ఎక్కువసేపు ఉండలేనులేండి, అంటే వాడు వాడి స్లీప్ టైం అంట. సో ఇంక అందుకని వెంటనే వచ్చేసాను. అది కాక అమ్మ కూడా లేదు కదా, సో కొంచెం పని కూడా ఉంది, ఇంకా అందుకని వచ్చేసాను అనమాట. ఇంకొచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన గిన్నెలు అవి ఉంటే ఇంకా అవైతే వాష్ చేస్తున్నాను. ఇంకా లాస్ట్ వరకు చూడండి, అన్నయ్య వాళ్ళ ఆల్బమ్ కూడా షేర్ చేస్తాను, అంటే అక్కడక్కడ కొన్ని పిక్స్ అయితే షేర్ చేస్తాను. నేను కూడా ఇవ్వాలేనమాట చూడడము. సో ఎప్పుడో వచ్చాయంట్లే కానీ బట్ ఇవ్వాలి నేను కూడా చూడడము. సో మీకు కూడా షేర్ చేస్తాను అక్కడక్కడ కొన్ని పిక్స్, అండ్ అప్పుడు నేను ఎలా ఉన్నాను అని కూడా చూపిస్తాను, ఓకేనా. సో ఇంక ఇక్కడైతే గిన్నెలు వాష్ చేస్తున్నాను అనమాట.
నేను ఇస్తాను.
సో ఇంక ఇక్కడైతే లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను అబ్బా. సో ఇవాళ లంచ్లోకి ఏంటి అంటే సండే కదా, so chicken curry and pulao అయితే చేస్తున్నాను. చికెన్ కర్రీ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, సో ఉడికిపోయింది అనమాట ఆల్మోస్ట్. సో ఫైనల్గా కొత్తిమీర అట్లా వేయాలంతే. సో అది ఇంకా దానికి కాంబినేషన్గా పులావ్ అనమాట. సో నాన్న అడిగారు ఇవాళ చేయమని చెప్పేసి, అంటే ఇంకా నేను వెళ్ళిపోతున్నాను కదా టూ డేస్లో, అంటే మేబీ రేపు కానీ ఎల్లుండి కానీ వెళ్ళిపోతానేమో, సో అందుకని పులావ్ చేయ చేసుకుందామని చెప్పేసి అడిగారు. సో అందుకైతే పులావ్ చేస్తున్నాను అనమాట. సో ఇవాళ వెదర్ కూడా కొంచెం ఎండగా కొంచెం చల్లగా కొంచెం ఎండగా కొంచెం చల్లగా అట్లా ఉంది. సర్లే ఏదైతే అదైంది అన్నట్లు ఇంకా సింపుల్గా పులావ్ అయితే చేస్తున్నాను. సో అమ్మ వాళ్ళకి ఏంటి అంటే బిర్యానీస్ అట్లాంటివి పెద్దగా నచ్చవబ్బా, అండ్ బాస్మతి రైస్తో చేసినా కూడా వాళ్ళకి పులావ్ మెయిన్లీ నచ్చదనమాట. సో ఎక్కువగా పులావ్ అయితేనే, అది కూడా నార్మల్ రైస్ అయితేనే తింటారు వాళ్ళు ఇష్టంగా. సో అందుకని నార్మల్ రైస్తోనే ఇవాళ అయితే సింపుల్గా పులావ్ చేస్తున్నాను అనమాట. సో కర్రీ చాలాసార్లు చూపించాను కాబట్టి రెసిపీ అయితే ఏమీ షేర్ చేయలేదు. ఏందా అబ్బాయి ఎందుకు తెచ్చారు మీరు? అయినా బుడ్డబ్బాయి ఆడుకోవాలి కదా. వీళ్ళ నుంచి నాకైతే ఫుల్ రెస్ట్ దొరికింది అబ్బాయి. ఇవాళ అన్నయ్య వాళ్ళు వచ్చారు కదా, సో అన్నయ్య వాళ్ళ అబ్బాయి దగ్గరికి వెళ్ళి ఇక ఆడుకుంటూ ఉన్నారనమాట. జస్ట్ ఇప్పుడే వచ్చారు. సో ఇవాళ అయితే వీళ్ళ నుంచి కొంచెం నాకు రెస్ట్ దొరికింది అనమాట. లేదంటే రోజు భలే విసిగిస్తున్నారు అబ్బా నిజం చెప్పాలి అంటే. మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు అసలు వాళ్ళతో అరవడమే సరిపోతుంది అనమాట. ఈ చుట్టుపక్కల వాళ్ళు మరి ఏమనుకుంటున్నారో ఏమో కానీ నిజంగా అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒక దూర పని చేస్తారు, ఇక అరవడమే సరిపోతుంది. చిన్నగా చెప్తేనేమో అసలు వినట్లేదు అనమాట. సో అదే అట్లుంటది పిల్లలతో అయితే. సో ఇంకా ఇదిగోండి నేనైతే పులావ్ చేసుకుంటున్నాను.
ఇంక ఇక్కడ నేను పులావ్ అయితే చేసుకుంటున్నానండి. అంటే బేసిక్ ప్రాసెసే, పెద్ద వెరైటీ ఏమీ కాదు, చాలా సింపుల్ ప్రాసెసే. సో అందుకే నేను ఇంకా పర్టికులర్గా రెసిపీ అయితే ఏమీ షేర్ చేయలేదు, జస్ట్ అట్లా ర్యాండమ్గా చూపిస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకొని అందులో హోల్ బిర్యానీ స్పైసెస్ వేసేసి అందులోనే ఇంకా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసేసి ఫ్రై అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ తర్వాత టొమాటో వేసి మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా వేసేసి అది కూడా ఒకసారి ఫ్రై చేసుకొని ఇంకా ఎసరుకు కావాల్సిన వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. నార్మల్ రైసే కాబట్టి ఒక గ్లాస్ రైస్కి నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకే వాటర్ వేస్తానండి. చాలామంది టూ గ్లాసెస్ కూడా వేస్తారు కానీ బట్ నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాసే వేస్తాను అనమాట. రైస్ అయితే పర్ఫెక్ట్గానే కుక్ అవుతుంది, పలుకుగా ఉండడం అట్లయితే ఏముండదు, పర్ఫెక్ట్గానే కుక్ అవుతుంది. సో ఇంకా అక్కడైతే వాటర్ వేసాను కదా, అందులోనే కొంచెం కళ్ళుప్పు అలాగే కొంచెం గరం మసాలా వేసాను. ఆ వాటర్ అయితే బాయిల్ అవుతూ ఉన్నాయి. సో ఇంకా ఇదిగోండి ఇక్కడ చికెన్ కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసాను.
సో అంతే చెప్పాను కదా, నాకు ఎన్ని వెరైటీస్ వచ్చినా చికెన్ కర్రీలో ఇక్కడికి వస్తే మాత్రం తప్పకుండా మా అమ్మ చేసే స్టైల్లోనే చేస్తాను. మా అమ్మకి ఎందుకో అట్లా చేస్తేనే నచ్చుతుంది అనమాట. ఫ్రైస్ కొంచెం డిఫరెంట్గా చేస్తాను కానీ బట్ గ్రేవీ కర్రీస్ మాత్రం ఇట్లానే చేస్తాను. సో ఇంక ఇదిగోండి వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇక్కడ అయితే రైస్ కూడా వేసేసుకున్నాను. సో ఇంకా మూత పెట్టేస్తే ఇంకా అదే ఉడుకుతూ ఉంటుంది అనమాట.
సో అది ఫ్రెండ్స్, రైస్ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా పిల్లలు అయితే అన్నయ్య వాళ్ళ ఇంటికే వెళ్ళిపోయారు మళ్ళీ. అక్కడ టాయ్స్ ఉన్నాయని ఇక్కడ వాటితో ఆడుకోవడానికి వెళ్ళారు. ఇంకా అమ్మ కూడా వస్తుందంట, చెప్పాను కదా ఊరు వెళ్ళిందని. సో అమ్మ కూడా వస్తుందంట, నాన్న అయితే ఎక్కించుకురావడానికని వెళ్ళారు. సో ప్రస్తుతానికైతే నేను ఒక్కదాన్నే ఉన్నాను అనమాట ప్రశాంతంగా. మళ్ళీ పిల్లలు వస్తే గోలే. సో అది.
ఇంకా ఇదిగోండి పులావ్ అయితే కుక్ అయిపోయింది అనమాట కంప్లీట్గా. సో చెప్పాను కదా నార్మల్ రైసే, నార్మల్ రైస్తో చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడు బాస్మతి రైసే కాకుండా అప్పుడప్పుడు ఇట్లా చేసుకుంటూ ఉంటాము. అండ్ మెయిన్లీ మా అమ్మ వాళ్ళు అయితే బాస్మతి రైస్తో కన్నా కూడా ఇట్లా నార్మల్ రైస్తో చేస్తేనే ఇష్టంగా తింటారు. అండ్ వాళ్ళు బిర్యానీస్ అట్లా కూడా పెద్దగా తినరు అనమాట. సో ఇట్లా సింపుల్గా చేస్తేనే వాళ్ళకి చాలా ఇష్టము. సో ఇంకా కొంచెం రైతా కూడా చేశాను, ఆనియన్ రైతా. సో ఇంకా పులావు, చికెన్ కర్రీ అండ్ ఇంకా రైతా అనమాట. సో ఇవాళ అయితే మా లంచ్లో ఇలా గడిచిందనమాట. సో ఇంకా అందరం చెప్పాను కదా అమ్మ కూడా వచ్చిన తర్వాత ఇంకా అందరం కూడా కూర్చొని ఇంకా అట్లా తింటూ ఉన్నాం అనమాట. మా పిల్లలది కూడా వాళ్ళకే ఇచ్చేసానండి. అంటే నేను పెడుతుంటే గంట సేపు వరకు తింటున్నారు. ఇంకా అందుకే వాళ్ళది వాళ్ళకే వేసిచ్చాను అనమాట. అందులోనూ అలవాటు చేయాలి కదండి, అంటే ఇంకా మనమే పెడతా ఉన్నాము అంటే పెద్దయ్యాక కూడా మనల్నే పెట్టమంటారు. సో అలవాటు అవుతుందిలే అన్నట్లు ఇంకా అప్పుడప్పుడు ఇట్లా గిన్నెలో వేసిస్తాను. అందులోనూ చికెన్ కదా కొంచెం ఇష్టంగా తింటారులే వాళ్ళైతే అని ఇంకా అట్లా వేసిచ్చాను. ఇంకా తిన్న తర్వాత ఇదిగోండి అన్నయ్య వాళ్ళది మ్యారేజ్ ఆల్బమ్ అయితే చూస్తున్నాం అనమాట. సో ఆల్బమ్ వచ్చి జస్ట్ టూ త్రీ మంత్సే అవుతుంది. నేను కూడా ఇప్పటి వరకు చూడలేదు, ఇదేనమాట ఫస్ట్ టైం చూడడము. అంటే మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ పైన అవుతుంది కానీ బట్ ఆల్బమ్ అయితే మొన్నేనమాట వచ్చింది. సో ఇంక అట్లా ఆల్బమ్ అయితే చూస్తున్నాను. ఇది అన్నయ్యని పెళ్లి కొడుకుని చేసినప్పుడు అనమాట. అంటే పెళ్లి రోజు మార్నింగ్ టైం పెళ్లి కొడుకుని చేస్తారు కదా, నైట్ టైం పెళ్ళి. సో మార్నింగ్ టైము పెళ్లి కొడుకుని చేస్తారు కదా అప్పుడు అనమాట. ఇంకా అత్తయ్య, మామయ్య, అమ్మ, నాన్న, పెదనాన్న వాళ్ళు, అలాగే అక్క వాళ్ళు, ఇంకా అట్లా ఇది వచ్చేసి నేను. సో అప్పుడు యాక్చువల్గా నేను డెలివరీ అయి ఉన్నాను. అంటే వా షన్విక్ టైం అనమాట. షన్విక్కి అప్పుడు త్రీ మంత్స్ అనుకుంటా అండి. వాడు త్రీ మంత్స్గా ఉన్నప్పుడు అన్నయ్య మ్యారేజ్. సో ఇదిగోండి ఇక్కడ వైలెట్ కలర్ వేసుకున్నాడు కదా, అంటే సిసింద్రి డ్రెస్. సో వాడు షన్విక్ అండ్ ఆ పిల్లకున్న వాడేమో వాస్విక్ అనమాట. సో షన్విక్కి అప్పుడు త్రీ మంత్స్ అనుకుంటా. త్రీ మంత్స్ అయినా కూడా పర్లేదండి, బాగానే కోఆపరేట్ చేశాడు. అంటే షాపింగ్స్కి అట్లయితే ఏం వెళ్ళలేదు. శారీస్ అవి అక్క వాళ్ళు, అమ్మ వాళ్ళు వీళ్ళు వెళ్తారు కదా షాపింగ్కి, సో వాళ్ళే తీసుకొచ్చారు శారీస్ ఒక రెండు అయితే. సో ఇంకా మ్యారేజ్ డే రోజు, పెళ్లి రోజు అయితే పెళ్లి జరిగే రోజు అంత ఇబ్బంది ఏం పెట్టలేదు, బట్ పర్లేదు బాగానే కోఆపరేట్ చేశాడు. సో ఇంకా అక్కడ మ్యారేజ్ టైం అనమాట ఇది ఈవినింగ్. ఇంకా పెళ్లి కూతురు విడిదింట్లో దిగుతుంది కదా, సో తీసుకురావడానికని వెళ్తున్నాము. అంటే మా వదిన విడిదింట్లో దిగుతుంది కదా, సో తీసుకురావడానికని వెళ్తున్నాము. తిను మా పెదనానండి, అటు పక్కన కావిడ పట్టుకున్నదైతే మా నాన్న అనమాట. కావిడ పట్టుకుని వెళ్తాం కదా, సో అంటే మా నాన్న మావయ్య వరసే అవుతాడు మా వదినకి. యాక్చువల్గా మేనమామ అట్లా పట్టుకుంటారు, కానీ మా నాన్న మ్యారేజ్ అవ్వకముందు కూడా అంటే మేము చుట్టాలమేలేండి, మా నాన్న మావయ్య వరస అవుతాడు. సో ఇంక అందుకని నానే పట్టుకున్నాడు. సో ఇంకా అదిగోండి నేను అండ్ వదినకి ఇటు పక్కనుంది మా తోటి కోడలు అనమాట, మా అక్క, ఆ పక్కన మా అత్తయ్య. సో అనుకోకుండా ముగ్గురు కూడా ఒకే కలర్ కాంబినేషన్ కట్టుకున్నాము. నాది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ ఇక్కడ ఏంటో ఒకే కలర్లో ఉందన్నమాట. సో నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను ముగ్గురు కూడా ఒకే కలర్ కాంబినేషన్ కట్టుకున్నామని. సో అది ఇంకా కాళ్ళు కడగడం, బొట్లు పెట్టడం అట్లా ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, సో ఇంకా అవన్నీ కూడా చేస్తున్నారనమాట. ఇంకా ఇదిగోండి వీళ్ళు వచ్చేసి మా బావగారు అండ్ మా అక్క, అంటే మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య, తను వచ్చేసి నా తోటి కోడలు, I mean నాకు అక్కే అవుతుంది. ఇంకా వాళ్ళిద్దరు కూడా వాళ్ళ పిల్లలు అనమాట, ఇద్దరు అమ్మాయిలు. ఇంకా వీళ్ళందరూ కూడా ఇంకా రిలేటివ్స్ అనమాట, ఫ్రెండ్స్. ఇంకా అట్లా అంటే ఎక్కువ ఫొటోస్ అయితే ఏమీ షేర్ చేయలేదులేండి. ఇంకా వీళ్ళు వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ పిన్ని అండ్ బాబాయి వాళ్ళ అక్క వాళ్ళ చెల్లి. ఇంకా ఓన్లీ దగ్గర దగ్గర వాళ్ళ వరకు మాత్రమే చూపించానులేండి.
నేనేనా? నేనే.
ఇవే.
నాన్నదిగా.
ఎవరు రమేష్ రా?
బాబా మామ విన్నాకాయ మా డాడీ
ఓ.
అయ్యా ఓ మాకయ్యా ఊగుడు మీ నాన్న ఎప్పుడు చూడనట్టు. బిందక్కని ఎప్పుడు చూస్తలేదంటారు, బిందక్క బిందక్క అంటావు.
ఇట్ట చూడలేదుగా.
ఇట్లా చూశాడుగా.
డాడీ బనానా.
పేదనాన్న.
ఆహా
అమ్మ పేదనాన్న.
ఎవరైనా ఇదిగో ఈయన ఎవరో చెప్పు.
మమ్మీ.
ఈయన
Mummy mummy daddy.
అయితే నీకొద్దా జ్యూసు? జ్యూస్ వద్దా?
Daddy
ఎవరు చె ఏమా ఏమా అక్కాయా?
daddy. నా ఫోటోలేమా?
వీళ్ళెవరు?
ఏమేరా ఏమెవరు?
వాళ్ళ బిన్.
నన్ను గుర్తుపట్టలేదని కొట్టిద్ది వచ్చినాక. చెప్పెవరు?
అమ్మ.
అమ్మా
అమ్మ
ఇదిగో వీళ్ళు. ఇంకట్లా మా పిల్లల్ని అడుగుతున్నాను అనమాట, వీళ్ళెవరు వీళ్ళెవరు అని చెప్పేసి. మా షన్నుగాడు అయితే కన్ఫ్యూజ్ అయ్యాడండి మా బావగారిని అండ్ మా వారిని చూసి కన్ఫ్యూజ్ అయ్యాడు. కాకపోతే ఇంకా పక్కన మేము ఉన్నాం కాబట్టి కొంచెం ఐడెంటిఫై చేయగలిగాడు అనమాట. సో అది వాస్విక్ అసలు అప్పుడు బాగుండేవాడు, అంటే కృష్ణుడి పిలక వేసుకొని త్రీ ఇయర్స్కి గుండు చేయించామన్నమాట వాస్విక్కి, అంటే పుట్టు వెంట్రుకలు త్రీ ఇయర్స్కి గుండు చేయించాము. అప్పుడు పిలక కృష్ణుడి పిలక వేసి అసలు చక్కగా పూలు పెట్టుకొని భలే ఉండేవాడు అనమాట. ఇదిగోండి మా నాన్న అండ్ వాస్విక్ అనమాట. మ్యారేజ్ అయిపోయేంత వరకు కూడా వీడైతే మేల్కొనే ఉన్నాడు. నియర్లీ మ్యారేజ్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అట్లా అయిపోయింది అనుకుంటా, లెవెన్కి అనుకుంటా ముహూర్తము. సో మ్యారేజ్ అయిపోయేంత వరకు కూడా వాడైతే మేల్కొనే ఉన్నాడు. షన్నుగాడు అయితే పడుకున్నాడు కానీ మధ్య మధ్యలో ఇంకా లెగుస్తూనే ఉన్నాడు. వెళ్ళి చూసి రావడము అట్లా చేశాను అనమాట. ఇంకా తలంబ్రాలు ఇవన్నీ కూడా ఇంకా తలంబ్రాలు పోసుకోవడం ఆ పిక్స్ అనమాట. సో నేనైతే వాస్విక్ టైంలో చాలా లావుగున్నానండి. షన్విక్ టైంలో తక్కువ కానీ వాస్విక్ టైంలో మాత్రం అసలు చాలా లావుగున్నాను. అప్పుడు అసలు ఇది నేనేనా అనిపించింది అనమాట. బట్ ఇప్పుడు చూస్తుంటే షన్విక్ టైంలో ఈ ఫొటోస్ చూస్తుంటే ఓకే పర్లేదు బాగానే ఉన్నానులే అనిపిస్తుంది. అంటే నేను ఫొటోస్ తీసుకోవడం చాలా తక్కువ అనమాట. అంటే డెలివరీ అప్పుడు ఎట్లున్నాను, కన్సీవ్ అయి ఉన్నప్పుడు ఎట్లున్నాను అని తీసుకోవడం నాకు అప్పుడు తెలియలేదు, చాలా తక్కువ. పిల్లల్ని అయితే తీసేదాన్ని కానీ బట్ నాకు నేను తీసుకోవడం తక్కువ. కానీ ఇప్పుడు చూస్తుంటే పర్లేదులే బాగానే ఉన్నాను, వాస్విక్ టైం అంత లేను, ఇప్పుడు పర్లేదులే బాగానే ఉన్నాను అనిపిస్తుంది. సో అది ఇంకట్లా మెట్టులు పెట్టడం, తలంబ్రాలు ఇంకట్లా చూస్తూ ఉన్నాను అనమాట ఫొటోస్ అయితే. మధ్య మధ్యలో మా పిల్లల్ని అడుగుతూ వీళ్ళెవరు వీళ్ళెవరని, మా వాస్విక్ ఏమో ఓన్లీ మా వదిన్నే చూపిస్తున్నాడు అనమాట, బిందక్కాయ బిందక్కాయ అని చెప్పేసి వాడు మా వదిన్నే చూపిస్తున్నాడు. ఇంకా అక్కడక్కడ మమ్మల్ని కూడా ఐడెంటిఫై చేశారులేండి. అంటే పెద్ద డిఫరెన్స్ ఏం లేదు కదా ఐడెంటిఫై చేయలేకపోవడానికి. షన్విక్ అయితే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాడు అనమాట. సో అది ఇంకట్లా ఫొటోస్ అయితే చూసి వచ్చాము. ఇంకా ఈవినింగ్ నైట్ అయిపోయింది. ఇంకా వర్షం పడుతుంటే ఇదిగోండి ఎటు స్నానం చేపిస్తున్నానులే అని చెప్పేసేసి ఇంకా అట్లా వాళ్ళైతే ఆడుకుంటున్నారు. జస్ట్ అప్పుడే స్టార్ట్ అయింది అనమాట తుప్పర. పెద్ద వర్షం అయితే ఏం పడలేదు, బట్ చల్లటి గాలి వస్తుంది అండ్ లైట్గా పడింది. ఇంకా మా పిల్లలు కొంచెం సేపు ఆడుకుంటాం మమ్మీ అనేసరికి ఎటు స్నానం చేపిస్తున్నానులే అని సర్లేరా పోండి ఆడుకోండి అంటే ఇంకా అట్లా వెళ్ళి తడుస్తున్నారు అనమాట.
సో ఇంకా ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్. ఇంక ఇక్కడతో అయితే వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. నైట్ అయిపోయింది. సో పిల్లలు అయితే తినేసి పడుకున్నారనమాట. ఏం తింటాంలేండి అసలు, డే మొత్తం ఏమో ఆడుతున్నాడు వాస్విక్ గాడు, నైట్ టైం ఏమో ఇంకా ఎర్లీగా పడుకుంటున్నాడు. అసలు ఎంత ఎర్లీగా పెట్టినా కూడా అసలు తినేటప్పుడే పడుకుంటున్నాడు అనమాట. సో ఇంకా ఏదో అట్లా అట్లా తినేసి పడుకున్నారు. వాళ్ళు తినగా కొంచెం మిగిలితే అది నేను తిన్నాను. సో ఇంకా అంతకు మించి నాకైతే ఆకలి వేయట్లేదు. సో మళ్ళీ తినబుద్ధి కాలేదనమాట. మళ్ళీ నైట్ ఆకలేద్దేమో అని చెప్పేసి ఒక గ్లాస్ మిల్క్ అయితే తాగుతున్నాను. సో అది సో ఇంకా ఇదనమాట ఇవాళ వ్లాగ్. సో వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. నేనైతే హెడ్ బాత్ చేశానబ్బా, చాలా రోజులు అవుతుందిలే అని చెప్పేసి హెడ్ బాత్ చేశాను. సో ఈ కొంచెం హెయిర్ డ్రై అయిన తర్వాత ఇంకా నేను కూడా పడుకుంటాను. సో ఇంక ఇది ఇవాళ వ్లాగ్. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.